టెక్నాలజీకి సంబంధించి కొత్త విషయాలు అందరికంటే ముందుగా మీరు తెలుసుకోవాలనుకుంటే ఇక్కడ కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకోండి.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నా పేరు సంతోష్, మీరు చూస్తున్న Santhosh tutor channel. Friends, ఈరోజు వీడియోలో మీ మొబైల్ కోసం ఓ అద్భుతమైన యాప్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఈ యాప్ ఏంటో తెలియాలంటే ఈ వీడియో చివరి వరకు చూడండి. అండ్ అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మీకు ఎంతగానో యూజ్ అయ్యే ఆ మొబైల్ యాప్ ఏంటో మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఈ వీడియోకి నేను ఒక టూ హండ్రెడ్ లైక్స్ వస్తాయని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. కాబట్టి చూసిన ప్రతి ఒక్కరు వెంటనే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేసిన నాకు కొంచెం సపోర్ట్గా ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ముందుగా మీరు ప్లే స్టోర్ ఓపెన్ చేయండి. సో ప్లే స్టోర్ ఓపెన్ చేస్తే మనకు నయాగ్రా లాంచర్ ఫ్రీ క్లీన్ అని ఒక లాంచర్ అనేది అవైలబుల్గా ఉందన్నమాట. సో ఇది ఇంకా రిలీజ్ కాలేదు ఫ్రెండ్స్, మీకు ఎర్లీ యాక్సెస్లో కనబడుతుంది యాప్ వచ్చేసి. లేదంటే కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, అక్కడ నుంచి కూడా మీరు ఈ యాప్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు. వన్స్ యాప్ని డౌన్లోడ్ చేసుకున్న తర్వాత ఓపెన్ చేయండి ఫ్రెండ్స్. ఓపెన్ చేస్తే మనకు సింపుల్గా ఇంటర్ఫేస్ అనేది ఇలా వస్తుంది, మీకు ఏం కనబడదు అనమాట ఇక్కడ. సో కాకపోతే దీంట్లో మనం ఎలా యాక్సెస్ చేయాలంటే ఇక్కడ మనకు ఆల్ఫాబెట్స్ ఉన్నాయి కదా, దానిపైన మనం ఒకసారి ఇలా టైప్ చేస్తామనుకోండి, వేలుని స్వైప్ చేస్తే మనకు ఇలా మన మొబైల్లో ఉన్న apps అన్నీ కూడా మనకు కనబడడం జరుగుతుంది అనమాట. సో చాలా సింపుల్గా ఉంటుంది ఇంటర్ఫేస్ అనేది. సో ఇక్కడే మనకు ఇంకా ఏంటంటే ఏదైనా యాప్కి సంబంధించి నోటిఫికేషన్ వచ్చింది అనుకోండి, యాప్ నోటిఫికేషన్ కూడా మనకి ఇక్కడనే కనబడుతుంది అనమాట. సో చాలా ఫాస్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్. మీరు వేరే లాంచర్లతో ట్రై చేసి దీన్ని ఒకసారి వాడితే చాలా అంటే చాలా ఫాస్ట్ ఉంటుందన్నమాట. మనకి ఇక్కడ సెర్చ్ బార్ ఉంటుంది, దానిపైన ట్యాప్ చేస్తే మనకు ఏదైనా యాప్ని ఎర్లీగా యాక్సెస్ చేయడానికి కూడా మనకు వీలు ఉంటుందన్నమాట. సో ఎగ్జాంపుల్గా నేను ఇట్లా వైయు అని టైప్ చేయగానే యూట్యూబ్కి సంబంధించిన apps మనకు కనబడుతున్నాయి. సో ఈ విధంగా మనం స్పీడ్గా యాక్సెస్ చేయాలంటే ఈ లాంచర్ యూజ్ అవుతుందన్నమాట. ఇది ఇంకా బీటా టెస్టింగ్లోనే ఉంది కాబట్టి ఇంకా మంచి మంచి ఫీచర్స్ దీంట్లో యాడ్ చేయొచ్చు. సో ఇది మీరు ఒకసారి అయితే ఈ యాప్ని ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. అండ్ అలాగే మీ అభిప్రాయాలు కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends watching this video. Bye bye.